హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నాయకుడు వల్లభనేని వంశీ ఎక్కడున్నాడు? పరారీలో ఉన్నాడా? రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తిని పరారీలో ఉన్నాడు అని చెప్పడం కొద్దిగా ఇబ్బందే. కానీ రియాలిటీలో చూసినప్పుడు మాత్రం పరారీలోనే ఉన్నట్టు కనపడతా ఉంది. అతని మీద లేటెస్ట్గా విజయవాడ మాచవరం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఆ కేసు ఏమిటి అంటే, రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఏడో తారీఖున సునీల్ అనేటువంటి టీడీపీ కార్యకర్తని వల్లభనేని వంశీ సూచనల మేరకు అతని మనుషులు దారుణంగా కొట్టి చంపే ప్రయత్నం చేశారు అనేది కేసు. ఈ కేసు నిమిత్తం వల్లభనేని వంశీకి నోటీసులు ఇవ్వటానికి వారం క్రితం విజయవాడ మాచవరం పోలీసులు ఆయన ఇంటికి వెళ్ళారు. కానీ ఇంట్లో వల్లభనేని వంశీ లేరు, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్. ఎక్కడ ఉన్నారు అనేటువంటి సమాచారం ఇంతవరకు పోలీసులకు అందలేదు. ఇదొక భాగం అయితే, ఇంకొక పక్కన గతంలో వల్లభనేని వంశీ అరెస్ట్ అయిన కేసు, సత్యవర్ధన్ అనేటువంటి ఒక యువకుణ్ణి కిడ్నాప్ చేసి బెదిరించిన కేసు. ఆ కేసులో నూట నలభై రోజులు జైలు జీవితాన్ని వల్లభనేని వంశీ అనుభవించాడు. ప్రస్తుతం బెయిల్ మీద ఉన్నాడు. ఆ కేసులో కోర్టు వాయిదా కూడా వంశీ రాలేదు. ఒకేపు కోర్టు వాయిదాకు రాలేదు, ఇంకోవైపు కొత్త కేసులో నోటీసులు ఇద్దామంటే పోలీసులకు అందుబాటులో లేడు. ఎక్కడ ఉన్నటువంటి సమాచారం తిరిగి రావటం లేదు. అందుకనే ప్రస్తుతం మిస్సింగ్ కేసు కింద నమోదు చేసుకొని గాలింపు చేపట్టారు. నిజానికి రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి ఇలా కేసులకు భయపడి దాక్కోవాల్సిన పరిస్థితి ఏంది? మీ గతంలో వల్లభనేని వంశీ అరెస్ట్ అయినటువంటి పరిస్థితి కూడా మీ అందరికీ తెలుసు కదా. అతన్ని హైదరాబాదులో మైహోంబోజా అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్నాడని తెలుసుకొని విజయవాడ పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. అతన్ని అరెస్ట్ చేయడానికి ఉన్న కేసు సత్యవర్ధన్ అనేటువంటి యువకుడిని కిడ్నాప్ చేసి బెదిరించిన కేసు. ఎందుకు ఆ యువకుడిని కిడ్నాప్ చేసి బెదిరించాడు అంటే, అతను వంశీ మీద కేసు పెట్టున్నాడు. ఆ కేసును వాపసు తీపించుకోవడం కోసం అతన్ని బెదిరించడానికి కిడ్నాప్ చేశాడు అనేది. ఏంటి ఆ యువకుడు పెట్టిన కేసు అంటే, ఆ యువకుడు గన్నవరం టీడీపీ ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తుండేవాడు. గతంలో వల్లభనేని వంశీ గన్నవరం ఎమ్మెల్యేగా ఉన్నాడు. అప్పుడు వైసీపీ అధికారంలో ఉంది. ఆ టైంలో నిజానికి టీడీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే, కానీ వైసీపీలోకి పార్టీ మారాడు. మారిన తర్వాత తనని గెలిపించిన పార్టీ ఆఫీస్ మీద వల్లభనేని వంశీ దాడి చేపించాడు, తనను కూడా దాడి చేసి గాయపరిచే ప్రయత్నం చేశారు అనేటువంటిది ఆ రోజు ప్రత్యక్ష సాక్షిగా ఉన్నటువంటి సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తి పెట్టిన కేసు. ఆ కేసు తనని ఇబ్బంది పెట్టేలా ఉంది అని చెప్పేసి ఆ కేసును వాపసు తీపించుకోవడం కోసం కేసు పెట్టిన ఈ సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తిని కిడ్నాప్ చేసి బెదిరించే ప్రయత్నం చేశాడు.
ఇది ఈ పర్టికులర్ కేసులో అరెస్ట్ కావటమే కాదు, నూట నలభై రోజులు జైలు జీవితం అనుభవించాడు. జైలుకి వెళుతున్నప్పుడు కూడా, జైలుకి వెళుతున్నప్పుడు వల్లభనేని వంశీ ఎలా ఉన్నాడు, జైలు నుంచి వస్తున్నప్పుడు ఎలా ఉన్నాడు, ఇవి ఈ విజువల్స్ కూడా బాగా ట్రోల్స్ గురయ్యాయి. జైల్లో ఉన్నప్పుడు బ్యాక్ పెయిన్ అన్నాడని, అనారోగ్య సమస్యలు, హాస్పిటల్లో అడ్మిట్ కావటం, అతను అనారోగ్య సమస్యలన్నీ కొంత బయటపడటం, అతను శ్వాసకోశ ఇబ్బందులకు గురి కావటం, ఇవన్నీ కూడా అప్పట్లో పెద్ద చర్చనీయాంశమైనవి. నిజానికి ఎవరన్నా జైలు పాలైన వ్యక్తి, రాజకీయ నాయకుడు, అందులో మాస్ లీడరు, గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే పరిస్థితి వచ్చిందంటే సహజంగా జాలి రావాలి. కానీ వల్లభనేని వంశీ విషయంలో జాలి ఎవరికి రాకపోగా అతన్ని ట్రోల్ చేశారు. కారణం అనేది గతంలో అతను మాట్లాడిన మాటలు. అతను నిజానికి ఇందాక నేను చెప్పినట్టు రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి గెలిచిన వ్యక్తి, పార్టీ మారాడు. సరే, మారినోడు మారినట్టు ఆగకుండా అవకాశం ఇచ్చిన పార్టీని, తన ఎమ్మెల్యేని చేసిన పార్టీని, తన నాయకుడిగా తీర్చిదిద్దినటువంటి చంద్రబాబు నాయుడిని ఆయన కుటుంబాన్ని ఇష్టం వచ్చినట్టు తిట్టాడు. పైగా చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేసినప్పుడు, జైల్లో పెట్టినప్పుడు, చంద్రబాబు నాయుడు గారు మూడుసార్లు ముఖ్యమంత్రి, అప్పుడు ప్రతిపక్ష నాయకుడే ఉన్నారు. ఆయన ఏదో అనారోగ్య సమస్యలు చెప్పి కోర్టుకి విన్నవించుకున్నప్పుడు అనారోగ్య సమస్యలను వెక్కిరిస్తూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు. కానీ వీళ్ళిద్దరూ నాయకుడిగా తయారైంది చంద్రబాబు గారి వల్లే, టీడీపీ వల్లే. ఆ రియాలిటీని మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. అందుకనే వీళ్ళ పట్ల ఎవరికీ జాలి రాని పరిస్థితి. వీళ్ళ మాట్లాడిన మాటలే వీళ్ళ పట్ల శాపమైంది. ఏదో కర్మ రిపీట్స్ అంటారు కదా, అలా ఉంది. అందుకనే వల్లభనేని వంశీ హాస్పిటల్ పాలైనా, అనారోగ్యానికి గురైనా, ఇబ్బంది పడ్డా జనం ట్రోల్స్ చేశారు తప్ప ఎవరూ జాలిపడే ప్రయత్నం చేయలేరు. ఇప్పుడు మరొకసారి అరెస్ట్ కాక తప్పదు అనుకుంటున్నటువంటి, ఎందుకంటే ఇప్పటికే జైలు జీవితం చూసి వచ్చాడు, ఎలా ఉంటుంది అనేది కొంత అవగాహన ఉంది, ఎంత ఇబ్బంది పడ్డాడు అనేటువంటి అవగాహన ఉంది. మళ్ళీ జైలు జీవితం చూడాల్సి వచ్చింది అని ఒక భయం ఏమన్నా వంశీలో ఉండొచ్చు. గతంలో కూడా అంతే, ఓడిపోగానే చాలా అజ్ఞాతంలో గడిపారు. తన్ని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారన్న విషయం వంశీకి ఐడియా ఉంది, అందుకనే చాలా అజ్ఞాతంలో గడిపాడు. కాకపోతే ఒక టైంలో అయితే అసలు అమెరికా వెళ్ళాడు, రాజకీయాలు గుడ్ బై చెప్పాడు, అమెరికా పౌరసత్వం కోసం ట్రై చేస్తున్నాడు, అక్కడే ఉంటాడు అని కూడా చర్చలు జరిగాయి. సరే, ఏదో హైదరాబాద్లో అయితే ఉన్నాడు. ఒక టైంలో పోలీసులు హైదరాబాద్లో ఉన్న విషయాన్ని గమనించారు. అందులో పోలీసులు వెళ్ళి అతను అరెస్ట్ చేయడం పక్కన పెడితే అతనే ఎదురొచ్చి అరెస్ట్ అయినట్టు ఒక వ్యక్తిని కిడ్నాప్ చేసి బెదిరించే ప్రయత్నం చేయటం, అతనికే మోసం వచ్చి అరెస్ట్ కాక తప్పలేదు. నూట నలభై రోజులు జైలు జీవితం. ఒకప్పుడు జైల్లో ఉన్న వ్యక్తిని వెక్కిరించినటువంటి వల్లభనేని వంశీ జైలు జీవితం ఎలా ఉంటుందో చూశాడు. మొత్తం మళ్ళా రెండోసారి జైలు జీవితాన్ని చూడబోతున్నాడా అనేటువంటి చర్చ ఇప్పుడు స్టార్ట్ అయింది. ఏదేమైనా వల్లభనేని వంశీ అధికారం శాశ్వతం అనుకోని, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో అధికారం ఉంది, అది జీవితకాలం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, జీవితకాలం నేనే గన్నవరానికి ఎమ్మెల్యే అనుకొని అతిగా ఊహించుకొని తల పొగరు నెత్తికెక్కించుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం అనేటువంటిదే ఈ పరిస్థితికి దారి తీసిందా అనేటువంటి చర్చ కూడా ఉంది. ఎప్పుడైనా నాయకులకి అహంభావం ఉండకూడదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. రాజకీయాల్లో ఎలా ఉండకూడదో, ఎలా మాట్లాడకూడదో చెప్పటానికి కొడాలి నాని, వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు ఒక ఉదాహరణ. ఎందుకంటే వీళ్ళని ఎందుకు ఉదాహరణ అంటున్నానంటే రెండు వేల పంతొమ్మిది, రెండు వేల నాలుగు కూడా, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది నాలుగు సార్లు ఎమ్మెల్యే. కానీ మొన్న ఎన్నికలు చూడండి, దారుణంగా ఓడిపోయాడు. అలాగే వల్లభనేని వంశీ కూడా రెండు సార్లు ఎమ్మెల్యే, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, కానీ మొన్న ఎన్నికలు ఓడిపోయాడు. వీళ్ళ ఓటమికి కారణం కేవలం వీళ్ళ నోటి దూల. ఇప్పుడు వీళ్ళకి రాజకీయ భవిష్యత్తు ఉంటుందా ఉండదా అన్న కాడ కూడా పెద్ద చర్చ ఉంది. ఇక రాబోయే కాలంలో వీళ్ళు గెలుస్తారా, అసలు వీళ్ళకి రాజకీయ భవిష్యత్తు ఉంటుందా అని. ఎందుకు నిజంగా మాస్ లీడర్స్గా క్రియేట్ అయ్యి వరుసగా గెలిచిన వాళ్ళు ఎందుకు ఓడిపోయారు అంటే కేవలం నోటి మాటలు. కాబట్టి ఎలా ఉండకూడదో వీళ్ళిద్దరూ ఒక ఉదాహరణ. మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.